Hi అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో రెండు రకాల హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ తయారు చేసి చూపిస్తాను. అది కూడా ఫెర్మెంటేషన్ లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు.
ఇది వెయిట్ లాస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే పీసీఓడి ప్రాబ్లం ఉన్నా లేదా థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా బాగా రెడ్యూస్ అవుతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి వన్ బై ఫోర్త్ కప్పు మినప్పప్పు, మీ దగ్గర పొట్టు మినపప్పు కనుక ఉంటే పొట్టు మినపప్పు వేసుకోండి. అలాగే వన్ బై ఫోర్త్ కప్పు పచ్చిశనగపప్పు, వన్ బై ఫోర్త్ కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు కినోవా వేసుకోవాలి. మీ దగ్గర కినోవా కనుక లేకపోతే ఏదైనా మిల్లెట్ వాడుకోవచ్చండి. అన్ని పప్పులు మనం పావు వంతు పావు వంతు తీసుకున్నాం కదా, కినోవా మాత్రం డబల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇప్పుడు వీటిని వాటర్తో నీట్గా రెండు మూడు సార్లు క్లీన్ చేసేసిన తర్వాత వాటర్ని వంపేసేసి ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఎయిట్ టు టెన్ అవర్స్ నానబెట్టి పెట్టుకోవాలి. ఇది మనం ఫెర్మెంటేషన్ చేయడం లేదు కాబట్టి ఇది నైట్ నానబెట్టుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా ఎర్లీ మార్నింగ్ నానబెట్టుకుంటే పప్పులన్నీ నైట్ డిన్నర్లోకి ప్రిపేర్ చేసుకోవచ్చు. పది గంటల తర్వాత పప్పులన్నీ బాగా నానిపోయాయి. ఇప్పుడు వీటిల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండించుల అల్లం ముక్కలు, మూడు పచ్చిమిర్చి, గుప్పెడు కొత్తిమీర, వన్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో మీకు కావాలంటే సొరకాయ ముక్కలు లేదా కీర కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని అందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. పిండి మరీ దోశ బ్యాటర్ లాగా మరీ పలచగా లేకుండా కొద్దిగా తిక్కుగా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద దోశ పెనం పెట్టుకొని బాగా హీట్ చేసుకున్న తర్వాత ఒక గరిటె పిండిని వేసి దోశల్లాగా రుద్దుకోవాలి. ఇప్పుడు దీని మీద కొద్దిగా నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇంకా టేస్టీగా దీని మీద టాపింగ్ కోసం మనం ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, క్యారెట్ తురుము, కొత్తిమీర తరుగు ఇవన్నీ వేసుకొని కూడా మనం చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇలా రెండు సైడ్లు బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత ఏదైనా చట్నీతో తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది.
మిక్స్డ్ దాల్ దోశ ఇది ఎక్సలెంట్గా పనిచేస్తుంది బరువు తగ్గడానికి. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి పావు కప్పు దాకా కందిపప్పు తీసుకుంటున్నాను. ఇవన్నీ ఒకే మెజర్మెంట్లో తీసుకుంటున్నానండి, అన్నీ పావు పావు కప్పు తీసుకుంటున్నాను. పచ్చిశనగపప్పు పావు కప్పు, ఎర్ర కందిపప్పు పావు కప్పు, పెసరపప్పు పావు కప్పు, పావు కప్పు బ్రౌన్ రైస్, పావు కప్పు మినపప్పు తీసుకుంటున్నాను. బ్రౌన్ రైస్కి బదులుగా మీరు వైట్ రైస్ అయినా తీసుకోవచ్చు. అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా మెంతులు వేసుకొని వాటర్ పోసి రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలి.
ఇలా రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసి ఆరు గంటల సేపు నానబెట్టి పెట్టుకోవాలి. ఆరు గంటల తర్వాత పప్పులు అనేవి బాగా నానిపోయాయి. ఇప్పుడు వీటిల్ని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మరీ లిక్విడ్గా కాకుండా కొద్దిగా థిక్గా ఉండేలాగా కలుపుకోండి. కావాలంటే మార్నింగ్ టైంలో మనం దోశ పోసుకునే టైంలో వాటర్ పోసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు పిండిని మొత్తం ఒకసారి బాగా కలిపేసేసుకొని మూత పెట్టి ఫెర్మెంట్ చేసుకోవాలి. ఫెర్మెంట్ అయినా చేసుకోవచ్చు, లేదా మీరు ఫెర్మెంట్ చేయకుండా దోశలైనా పోసుకోవచ్చు అండి. ఎలా పోసుకున్నా హెల్త్కి మంచిదేను. ఫెర్మెంట్ చేస్తే ఇంకా మంచిది. మార్నింగ్ అయితే పిండి బాగా పులిసిందండి, బాగా పొంగిపోయింది. కొంచెం తీసేసి చూపిస్తున్నాను మీకు ఇక్కడ. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మరీ లూజ్గా ఉంటే దోశ అనేది సరిగా రాదు. ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు బాగా హీట్ అయిన పెనం మీద దోశల్లాగా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీని మీద టాపింగ్ కోసం ఉల్లిపాయ తరుగు, క్యారెట్ తరుగు, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర ఇలాంటివన్నీ వేసుకోవచ్చు. మీకు నచ్చిన వెజిటేబుల్స్ అనేవి మీరు యాడ్ చేసుకోవచ్చు. బీట్రూట్ తరుము కానీ లేదా సొరకాయ తురుము కానీ ఇలా ఏదైనా మీకు నచ్చితే వేసుకోండి. ఇలాంటి దోశలు ఒకటి రెండు తిన్నా చాలండి, మన పొట్ట అనేది ఫుల్ అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది, అలాగే పొట్ట ఫుల్ అయిపోతుంది. దీని మీద కొద్దిగా ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ వేసుకొని రోస్ట్ చేసుకోవాలి. చాలా రోజుల నుంచి వీడియోస్ పెట్టలేకపోయానండి, కొద్దిగా గ్యాప్ వచ్చింది. ప్లీజ్ ఇక్కడ నుంచి నేను వీడియోస్ అనేది రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తాను. మిక్స్డ్ దాల్ దోశ రెడీ అయిపోయింది. దీన్ని మీరు ఏదైనా చట్నీతో కానీ లేదా పికిల్తో కానీ సర్వ్ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.